ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై శ్రీ సాయి మాస్టర్ స్మృతులు పేజీ నంబర్ నూట తొమ్మిది భిన్న సంస్కృతులకు విభిన్న సిద్ధాంతాలకి అల అలవాలమైన యూనివర్సిటీ వెళ్ళి వెళ్ళినప్పుడు రకరకాల ఆస్తిక నాస్తిక హేతువాద విద్యార్థులు మాస్టర్ గారిని సమీపించి ప్రశ్నల వర్షం కురిపించగా తమ అద్భుత సమాధానాలతో వారిని ఒప్పించి మెప్పించిన తీరు మనకు సవివరంగా తెలియపరుస్తున్నారు శ్రీ ఏ నీలకంఠం గారు నేను ఎంఎస్సి తిరుపతి యూనివర్సిటీలో చదివే రోజులలో పంతొమ్మిది ఎనిమిది మాస్టర్ గారు ఎంఏ చదువుచున్న వారి శిష్యుల గదికి రావటం జరిగింది అప్పుడు ఆ రూమ్ అంతా భక్తులతో హేతువాదులతో ఫిలాసఫీ స్టూడెంట్స్తో కిటకిటలాడింది ఆ విద్యార్థులంతా ఆయనపై రకరకాల ప్రశ్నల వర్షం కురిపించారు మాస్టర్ గారు అందరికీ కన్ కన్విన్సింగ్గా సమాధానాలు ఇచ్చి అందరినీ తన యొక్క వేదాంత జ్ఞానంతో సమోహితులు చేసినారు హేతువాదులు సహితము ఆయనను మహాజ్ఞానిగా గుర్తించి దేవుడు ఉన్నాడని అన్నారంటే అది అశయోక్తి కాదు సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి ఒంటి గంట వరకు ఈ చర్చ జరిగింది ఈ మధ్యలో ఆయన మంచినీరు కూడా త్రాగలేదు రాత్రి ఒంటి గంటలకు ఒక భక్తునికి ఒక భక్తుని కలకంట పలుకులు తెమ్మని ఆ పలుకులను అందరికీ పంచి తాను రెండు పలుకులు నోట్లో వేసుకుని మంచినీరు త్రాగి పడుకున్నారు మరుసటి రోజు విద్యార్థులందరికీ మతాలకు అతీతంగా ఎవరి ఇష్టం దేవుని పటము జీసస్ క్రిస్ట్ షిరడి సాయిబాబా వారి ఇష్టప్రకారం ఎదురుగా ఉంచుకుని ధ్యానం చేయండి అని ఉపదేశించి మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఊరికి బయలుదేరి వెళ్ళినారు బస్సు కోసం అరగంట వెయిట్ చేసి శిష్యులతో ఇక ఇప్పుడు బస్సులు రావు సాయంత్రం ఐదు గంటలకు వస్తాయి అని వెనుదినారు ఆ రోజు ఏదో మైనర్ యాక్సిడెంట్ వల్ల ట్రాఫిక్ ఆగిపోయి కరెక్ట్గా సాయంత్రం ఐదు గంటలకు బస్సులు వచ్చాయి శిష్యులు వీరు మీరు ఇది ముందు ముందుగా జరగబోదాన్ని అంటే భవిష్యత్తును ఎలా చెప్పగలిగారు అని దీనిలో మంత్రాలు ఏమీ లేవు మీరు కూడా ధ్యానం చేస్తే కాన్సన్ట్రేషన్ పవర్ డెవలప్ చేసుకోగలిగితే చెప్పగలరు అని చెప్పారు జై సాయి మాస్టర్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం ఓం నమో శ్రీ సాయి బాబా పేజ్ నంబర్ నూట పది ఇట్ వాస్ ఇన్ ద ఇయర్ నైన్టీన్ ఎయిటీ ఐ వాస్ బ్లెస్డ్ విత్ ద గోల్డన్ ఆపర్చునిటీ టు హ్యావ్ ది దర్శన్ ఆఫ్ పరంపూజ్య ఆచార్య శ్రీ అకిరాల భరద్వాజ్ గారు పాపు పాపులర్లీ నోన్ యాజ్ మాస్టర్ గారు ఐ వాస్ ఎ రెగ్యులర్ రేటర్ ఆఫ్ బ్లడ్స్ మ్యాగ్జైన్ అండ్ దేర్ ఐ హ్యాపన్ టు సీ ద అప్పీల్ ఫర్ డొనేషన్స్ ఫర్ ద కన్స్ట్రక్షన్ ఆఫ్ సాయి మందిర్ అట్ విద్యానగర్ నెల్లూరు డిస్ట్రిక్ట్ ఐ కాంట్రిబ్యూటెడ్ మై మైట్ ఇమీడియట్లీ అండ్ మై డిజైర్ టు సి మాస్టర్ గారు గ్రూ ఇంటెన్స్ విత్ ఇన్ అ వెరీ షార్ట్ పీరియడ్ So on my way home from Rajasthan where I was employed, I got down at Gudur railway station and without any difficulty, I could reach Vidyanagar. Straight away I went to his house. He was sitting on the floor surrounded by a few spiritual aspirants in his puja cum drawing room. After the necessary introductions and formalities, he got up and he wanted me to follow him to a small room adjacent to the puja room. We both sat down and he very kindly offered me a cigarette we both smoked. He was looking straight into my eyes and I too was staring at him I discussed with him the obstacles I had been facing in my sadhana and he was quick enough to clear my doubts and even advised me to practice a particular yogic kriya I stayed in his holy presence for a few hours and felt joyous and pleased for the first time in my life I could understand and experience what Shri, uh, what uh, Drike diksha no confirmation was needed. The wonder of all wonders was that he did it in a very natural and perfect way. I felt immensely happy and started realizing this unassuming and simple person is no ordinary devotee of Baba but is a very personification of pure love and devotion. I continued my stay at Gudur and visited him for the following two more days. During the course of discussions, he laid stress on the need of visit living Satpurushas and did name a few. Thus I happened to visit spiritual Talvats who were all living at living at that time, like Sri Anusuya Mataji of uh, Paratsinga, Parat Singha, Mai uh, Amma, Pundalik Baba, Nana Maharaj, Shivaneshan Swami, Gajaran Maharaj, Nampali Baba, Ramiri Tata, Janarthan Swami, Copper Gaun. And a few others. After returning to Rajasthan, I started corresponding with him, and uh, he was always very prompt in sending his replies in spite of his very busy schedule, which were full of inspiration and guidance. I felt secured, and my faith in Lord Sainath steadily increased. On my subsequent visit to him, which took place the very next year, he asked me to visit Kalhasthi. There, standing in front of Kannappa's statue, I was astonished to see the large statue swaying sideways. I closed and again opened my eyes, but it was still swaying. This continued for a few minutes. I realized that the invisible hand bestowing such an experience to me was undoubtedly Master Garu's. Such was his love, which knew no bars or barriers. Perhaps it was during my third visit to him that he wanted me to visit Sri Nana Maharaj Tarnakar, a direct disciple of Tembe Swami. Nana Maharaj was at Indore. I used to visit him whenever chance permitted me. వన్స్ ఫ్రమ్ రాజస్థాన్ ఐ వెంట టు ఇండోర్ అండ్ హ్యాండ్ ఓవర్ ద కాపీస్ ఆఫ్ ది సుప్రీం మాస్టర్స్ సాయిబాబా ది మాస్టర్ అండ్ దత్తాత్రేయ టు నానా మహారాజ్ ఆస్ ఇన్స్ట్రక్టెడ్ బై మాస్టర్ గారు నానా మహారాజ్ జస్ట్ క్యాజువలీ ఓపెన్ అ ఫ్యూ పేజెస్ హియర్ అండ్ దర్ ఎన్ ఈచ్ బుక్ అండ్ సైడ్ ఇన్స్ ఆఫ్ వాయిస్ భరద్వాజ ఈస్ భరద్వాజ Did you hand over books to did, did you hand over the books to Nana Maharaj asked Master Garu When I met him at Vidyanagar after, after again after a lapse of few months I have replied affirmatively what did he say was his next question I repeated the remark of Maharaj to Master Garu. he then and there cautioned me by putting his index finger on his lips not to divulge the information. I did obey his orders till that till he attends Samadhi. in one of my visits to Master Garu I presented him a statue. Of Muralidhar, which I brought from Rajasthan. He perceived it with joy to my utter dismay and uh, said, Normally, I don't thank people. I don't think I ever expected thankfulness for such a small present. Having felt insulted, I retorted. Quick came his rejoinder, Unless and until I am sure, I won't speak. There was fire in his eyes, though his facial expression remained same, but my mind continued to protest vehemently and I started reflecting if it at all there was any such expectation in me for a small present worth only thirty rupees given in true devotion. Master was always right. He was always free, frank, and fearless. After he shifted his stay to Ongol, I met him there for the last time. I had taken with me a basket full of Nagpur oranges, he gladly accepted it and sent me along with the devotee to a hotel to have lunch. Have my lunch. The devotee was under the strict instruction from Master Garu not to allow me to pay the bill. Thus, I had my lunch at Master Garu's expense. In retrospect, I feel that this prasadam was indeed a spiritual nourishment. After lunch, I met him again and we discussed for a while. He gave me a few oranges and plantains and blessed me. After that, once more, he wrote, uh, he wrote to me a letter informing the activities at Angol. In Rajasthan, where I received news of his Maha Samadhi, all my hopes shattered into pieces and I was like a fish out of water. I was jobless at the time and was facing a lot of adversities in my life. As years passed, my conditions became worse and worse and ultimately I made up my mind to bid goodbye to my kith and kin and leave my home for good in search of Baba, the ultimate reality. My plan was to visit the head of Shirdi and seek Baba's permission to go to the Himalayas for intense sadhana. So I reached Shirdi. Perhaps the all-merciful Fakir will this child too small for a Himalayan tour and sent me back to Ongol at, at Ongol. I was assigned the job of translating Master Garu Sai Baba, the master, into Malayalam language. It is a cruel fact that most of us are stuck with 20 Naya Paisa coins instead of all 2 Paisa coins demanded by Baba. So, what to do? The safest and the best way is to hand over your 20 Paisa coins to reward Master Guru, who is very vigilant at, at the toll gate to collect the tax. He will take, you fra take from you 18 Paisa, 5 senses of perception, 5 pranas for your organs of action mind intellect and ego and return you two paise faith and patience with which you could approach lord Sainatha, god of all gods and the guru now sitting here at sri sailam in my small hut and writing my experience with master garu i dare say it is invisible hand that is working behind my destiny as in the case of innumerable other devotees i now pray with all my heart to master garu the great to enable me to reach the true sri sailam సూనెస్ట్ పాసిబుల్ ఓం శాంతి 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 ఏప్రిల్ సెవెంత్ నైన్టీన్ నైంటీ సిక్స్ పివీకె మినన్ చతుర్ముఖలింగ శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ జై సాయి మాస్టర్ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై సత్సంగ మహిమ పేజ్ నెంబర్ నూట పద్నాలుగు ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ శ్రీ కేసీ మాలకొండ్రా కొండ్రాయుడు అజ్ఞానం వల్లనైతేనేమి వల్లనైతే వల్లనైతేనేమి విలువైన కాలాన్ని వ్యర్థంగా గడిపి తీరా పరీక్షలు దగ్గర పడేసరికి ఏకాగ్రత కుదరక పరీక్షాజ్వరంతో కంగారు పడటం విద్యార్థి దశలో చాలామంది విద్యార్థులకు సహజాతి సహజమైన లక్షణం అటువంటి వారిలో ఒకరు శ్రీ మాలకొండ్రాయుడు గారు వీరు పూ మాస్టర్ మాస్టర్గారి సాంగత్యం లభించి వారి సత్సంగాలకు హాజరై తద్వారా ప్రశాంతత ఏకాగ్రత ఏర్పడి కృతార్థులై జీవితంలో స్థిరపడగలిగిన మాస్టర్గారి ఔన్నత్యాన్ని మాత్రం గుర్తించలేకపోయినా తన తమ అజ్ఞానానికి చింతిస్తూ తమ అనుభవాన్ని మనకు అందిస్తున్నారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో నేను పియూసి చదువుటకు విద్యానగర్ వెళ్ళటం జరిగింది అక్కడ శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు ఇంగ్లీష్ లెక్చరర్గా ఉండటం వల్ల వారితో పరిచయం ఏర్పడింది మేము కొత్తగా కాలేజీలో చేరటం వల్ల మా సీనియర్ విద్యార్థులు మాస్టర్ గారు ఐఏఎస్ పాస్ అయి కలెక్టర్ ఉద్యోగానికి వెళ్ళక లెక్చరర్గా వచ్చినారు అని చెప్పుచుండి మాస్టర్ గారిని చూడగానే ఆయన కళ్ళల్లోని తేజస్సు ముఖ వర్చస్సు చూపరులకు ఆకట్టుకునేవి ఆ రోజుల్లోనే చాలామంది సందేహాలకు సమాధానాలను ఆయన వల్ల తెలుసుకునేవారు కానీ ఆనాడు కాలేజీ విద్యార్థులకు ఆయన అంతటి గొప్పవారని తెలియదు ముఖ్యంగా నాకు ఆయనతో బీఎస్సీ రెండవ సంవత్సరంలో పరిచయం ఏర్పడింది బీఎస్సీ మొదటి సంవత్సరంలో పరీక్షలు లేనందున సోమరిగా తిరిగి రెండవ సంవత్సరంలోకి వెళ్ళినా చదువుటకు మనస్సుకు నిలకడలేకపోయింది అప్పుడు మాస్టర్ గారి గురువార భజనకు వెళ్ళటం జరిగింది ప్రతి గురువారం రెండు నెలలు భజనకు వెళ్లగా మన మనసు కొంచెం ప్రశాంతత ఏర్పడి దృష్టి చదువు వైపు మళ్ళింది అప్పటిలో మాస్టర్ గారి గొప్పతనాన్ని గుర్తించలేకపోయాను రెండవ సంవత్సరం పరీక్షకు వెళ్ళినప్పుడు మనస్సు స్థిమితం లేక చాలా కంగారుగా ఉంది పరీక్ష హాల్లోనికి ప్రవేశించినప్పుడు గురువు గారు కనిపించగా నమస్కారం చేసి విషయం విన్నవించుతుని వారు మనసులో ధ్యానించి పది నిమిషాలు నిలకడగా ఉండి తర్వాత పరీక్ష మొదలుపెట్టు అని చెప్పినారు వారి అనుగ్రహం వలన ఆ విధంగా చేసి పరీక్షలో కృతార్థులైతిని మాస్టర్ గారితో కొంతమంది శిష్యులను కలిసి మెట్టు అనే గ్రామంలోని సర్వముఖిని సవ స్వర్ణముఖిని దర్శించుకుంటకు వెళ్ళినాము అప్పుడు మాస్టర్ గారు మనము నడుచున్నప్పుడు కూడా వేరే ధ్యాస లేకుండా భగవంతుని ధ్యానించుచో అడుగులు వేయుట మంచిదని సలహా ఇచ్చినారు ఆ రాత్రికి అక్కడే ఉండి తెల్లవారి విద్యానగర్ రావటం జరిగింది అజ్ఞాన దశ వలన గురువుగారి గొప్పతనమును గ్రహించలేకపోతిమి నేను ఉద్యోగం చేస్తున్న రోజుల్లో మాస్టర్ గారు ఒంగోలులో ఉన్నారు అని తెలిసి కూడా వెళ్ళలేకపోయాను ఈ అజ్ఞానమునకు చాలా చింతించుచున్నాను జై సాయి మాస్టర్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై ఆత్మబంధువు శ్రీమతి పి విజయలక్ష్మి గురుమధ్యే స్థితం విశ్వం మధ్యేస్తుతో స్థితో గురు గురుర్విశ్వం నచాన్యోసి తస్మై శ్రీ గురవే నమ మహనీయుల గురించి వ్రాయటం మహనీయులకే చెల్లుతుంది కానీ నాలాంటి అల్పురాలికి సాధ్యం కాదు అయినా ప్రథమ దర్శనంతోనే వారు నా ఆత్మబంధువుగా తోచి నా మనసుకెంతో ప్రశాంతత చేకూరింది పదేళ్ల మా పరిచయం భాగ్యంలో వారి పట్ల నాకు తోచిన భావాలను కలిగిన దివ్యానుభూతులను మీతో పంచుకోవటం ఎంతో ఆనందదాయకం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆర్ పనిచేస్తున్న సీతారామయ్య గారు మా ప్రక్కనే ఇంట్లో ఉండేవారు వారింట్లో తరచూ శ్రీ మాస్టర్ గారి గురించి సంభాషించుకోవటం జరుగుతుండేది వారి గురించి జరిగే సంభాషణ నాకు ఎంతో ఆసక్తికరంగా ఉండేది అప్పటికే వారు సాయి సత్సంగాలు జరుపుతూ ఉండేవారు ఎవరింట సత్సంగాలు ఏర్పాటు చేసినా నేను సీతారామయ్య గారి భార్య శ్రీమతి సుబ్బలక్ష్మ్మ గారు వెళ్తూ ఉండేవారము ఆ విధంగా నాకు సాయి సత్సంగం అలవ అలవడింది కొద్ది రోజులకు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సీతారామయ్య వారి ఇంటికి సీతారామయ్య గారి ఇంటికి రావటం తటస్థించింది అప్పటి వరకు వారి గురించి వింటున్నా నాకు వారిని దర్శించే భాగ్యం కలిగింది అప్పటికి నా వయసు పదహారు సంవత్సరాలు కావటంతో నాకు ఈ ఆధ్యాత్మిక ప్రసంగాలు అర్థమయ్యేవి కావు కానీ మొదటిసారిగా మాస్టర్ గారిని చూస్తున్నా వారి సమక్షంలో ఉన్న వారితో ఎన్నో సంవత్సరాల పరిచయం ఉన్నట్లు ఆత్మబంధువుతో మాట్లాడుతున్నట్లు మనస్సుకు ఎనలేని ప్రశాంతత కలిగేది తరువాత దాదాపు వారి ప్రసంగాలు గోష్ఠులు పెద్ద సంవత్సరాల పాటు విడవక వినగా వినగా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా కొంతవరకు పర్వాలేదనిపించింది తర్వాత ఒకసారి మా ఇంట్లో సాయి సత్సంగం జరిపించదలిచి మాస్టర్ గారిని మా ఇంట్లో మీరు సత్సంగం చేయాలి అని కోరాను సత్సంగానికి నాకు రాను వీలు కాదు మన వాళ్ళు వచ్చి చేస్తారులే అని వారు అనటంతో నాకు చాలా బాధేసి మాస్టరు మిమ్మల్ని శాసించలేను ప్రార్థించడమే తప్ప అని అనుకున్నాను మాస్టర్ వెంటనే నా మనోగతం అర్థమైనట్లుగా చిరునవ్వుతో నేను నేను అమ్మగారు తప్పక వస్తాము కావలసిన ఏర్పాట్లు చేసుకో అని చెప్పారు ఆ రోజు సత్సంగానికి వారి ఇరువురూ మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి లక్ష్మీనారాయణ రూపంలో మమ్మల్ని ఆశీర్వదించారు ఆ రోజు నా ఆనందము వర్ణనాతీతము తరువాత తరచూ మాస్టర్ గారింటికి వెళ్తూ ఉండేదాన్ని కాలక్రమేణా మాస్టర్తో సాంగత్యం పెరిగిన కొలది సాయినాథుని దివ్యలీలన్నీ ఆయనలో మూర్తిభవించినట్లుగా నాకు అనిపించేది నాకు సంగీతంలో కొంత ప్రవేశం ఉండటంతో నేను వెళ్ళినప్పుడల్లా ఎందరో మహానుభావులు నగుమోము కనలేని బంటురీతి కొలువు మొదలైన త్యాగరాజ కృతులను అడిగి మరీ పాడించుకుని ఆ పాటల్లోని భావానికి తన్మయులై కళ్ళు మూసుకుని విని ఆనందించేవారు భగవంతుని సన్నిధికి చేరటానికి నవ విధములైన సేవలలో ఒకటైన కీర్తనల ద్వారా మాస్టర్ గారికి సేవ చేసుకుంటున్నా ఆనందం వారి నాకు కలిగేది మాస్టర్ గారితో నా సమస్యలన్నీ చెప్పుకోవాలని అనిపించిన వారితో ముఖాముఖి అడగాలంటే కొంచెం జంకుగా ఉండి నా సమస్యలన్నీ ఒక కాగితం మీద వ్రాసుకుని వారికి అందించేదాన్ని ఏమంటే వారు ఆ కాగితం వడతను కూడా విప్పేవారు కాదు ఆయన చుట్టూ కూర్చున్న వారితో ప్రసంగిస్తూ వారి సమస్యలు వింటూ వారికి కొన్ని సూచనలు ఇచ్చేవారు ఆ సూచనలు వారికి ఇస్తున్నప్పుడు మాస్టరు ఇది నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం అన్నట్లు నా వైపు చిరునవ్వుతో చూచేవారు కనీసం నా ప్రశ్నలు కంటితో కూడా చూడకుండా సమాధానం ఎలా చెప్పారా అని నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది మాస్టర్ గారి సన్నిధిలో కూర్చున్న కొద్ది సే కొద్దిసేపటికి ఆందోళనన్నీ సమసిపోయి మనసు ప్రశాంతత పొందటం ఎందరికో అనుభవం మాస్టర్ గారికి ఉన్న ఓర్పు ప్రేమ నిరాడంబరత పరిశీలిస్తే ఒక పరిపూర్ణమైన మహాత్ముడని ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తని అవగతం అవుతుంది మాస్టర్ గారిని సంపూర్ణంగా అర్థం చేసుకోవటం ఆ సాయినాథునికి తప్ప ఎవ్వరికీ సాధ్యం కాదు ఆయన సింపుల్ లివింగ్ అండ్ హై థింకింగ్కి నిలువెత్తు సాక్ష్యం ఆయన నిరంతరాన్ వే నిరంతరాన్ మాస్టర్ గారిని దర్శించటం కోసం రోజు ఎందరో వస్తూ ఉండేవారు ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఒకటి ఉంది అది వారు అందరి ఎడల ఒకే విధమైనటువంటి ప్రేమ ఆప్యాయతలు చూపించేవారు వారి ముఖంలో విసుగు కానీ అలసట కానీ మచ్చుకైనా కనిపించేవి కావు గంటల తరబడి అలా వచ్చిన వారి సమస్యలు వింటూ వాటికి తగిన పరిష్కారాలను సూచిస్తూ అలనాటి ద్వారకామైలో సాయినాథుని తల తల తలపింపచేసేవారు ఒక ఉపాధ్యాయునిగా పనిచేసి కేవలం ఆవృత్తికే పరిమితం కాకుండా సమాజానికి ఉపయోగపడే ఆధ్యాత్మిక గ్రంథాలను అందించి సాయి బోధలు సాయి తత్వాన్ని దేశమంతటా ప్రచారం చేసి సాయి భక్తి మార్గంలో పయనించి తుదకు సాయి పాదాల చింత చేరిన మాస్టర్ గారు జ్ఞానయోగి కర్మయోగి వారిని గురించి ఇలా ఎంత వ్రాసినా అది తక్కువే అవుతుంది ఈ విధంగా వారిని స్మరించుకోవటం నా సుకృతంగా భావిస్తూ మాస్టర్ గారికి శతకోటి నమస్సులతో జై సాయి మాస్టర్ చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కిజయ్ చిరంజీవులు డాక్టర్ రావిపాటి ప్రసాదరావు నృత్యరీత్యా డాక్టర్ అయినా వీరు నాస్తికులు అయినా బాబా అంటే వీరి దృష్టిలో కమ్యూనిస్టు చైతన్యమూర్తి సమదర్శి చూడగానే నమస్కరించాలనిపించే మాస్టర్ గారి రూపానికి వారి సర్వజ్ఞత్వానికి ముందు ఎంతో ఆశ్చర్యపోయినా ఆ తర్వాత గురువుగా స్వీకరించారు మాస్టర్ గారితో ఎంతో సన్నిహితంగా మెలిగిన వీరు తమ అనుభవాలను మనకు అందచేయటం అందచేయటం ఎంతో సము ఎంతో ముదాహవహం సాయిబాబా అంటే కమ్యూనిస్టు నా నా దృష్టిలో నేను నాస్తికుడనైనా రా రోజుల్లో బాబా అంటే నాకెంతో భక్తి శ్రద్ధలు ఉండేవి సకల జీవరాశులలో సైతం ఆత్మస్వరూపాన్ని చూడగల చైతన్యమూర్తి మాధవ్ ఫస్లే అనే భక్తుడు కుక్కను కసురుతుంటే దాన్నెందుకు కసురుతున్నావు అది నాకోసం వచ్చింది కానీ నీకోసం రాలేదు అని అతని దృష్టిని మార్చిన సమదర్శి ఒకసారి నేను నా ఫ్రెండు వెళ్తున్నాం భరద్వాజ గారు ఒక గొప్ప సాయిబాబా భక్తుడు యోగ్యుడు మంచి వక్త బాబా గురించి చాలా చక్కగా మాట్లాడతారు నీకు ఆయన తెలుసా అని నా ఫ్రెండ్ అడిగారు అప్పుడు నాకు వారు తెలియదు కానీ వారి వారు ఒకరింట్లో సత్సంగం చేస్తుంటే లాంగ్ దూరంలో చూశాను అప్పుడు నేను వారిని పెద్దగా పట్టించుకోలేదు మంచి వారినే లెక్క తప్ప లెక్క తప్ప ఇంకా ఇంకే మంచి వారనే లెక్క తప్ప ఇంకే భావన లేదు అన్నాను ఆరు నెలల తర్వాత నాకు వ్యక్తిగతమైన సమస్య ఒకటి వచ్చి చాలా సంకట స్థితిలో ఉన్నాను అప్పుడు సాయిబాబాతో చెప్పుకున్నాను ఒక నెల రోజుల్లో మీరే నా సమస్యను ఎవరి ద్వారా నిన్న పరిష్కరించాలి అప్పుడే మీరు భగవత్ స్వరూపులు లేకపోతే లేకపోతే మాలాంటి మనిషే నిన్ను గుర్తు పెట్టుకోవాల్సిన పని లేదు అని అనుకున్నాను ఇరవై రోజుల కల్లా మాస్టర్ గారు విద్యానగర్ నుండి ఏదో ఒక పని మీద జేవి సుబ్బయ్య గారింటికి వచ్చారు ఆయనతో ఈ ఊళ్ళో బాబా అంటే అభిమానము ఇష్టమున్న ఒక డాక్టర్ గారు ఉన్నారు ఆయన్ను కలవాలి అని అన్నారట అప్పుడు జేవిఎస్ గారు అవును ఆయన రావిపాటి ప్రసాద్ గారనే డాక్టర్ గారు వారు నాకు తెలుసు కలుద్దాం అన్నారు ఆయన వచ్చి భరద్వాజ మాస్టర్ గారు మిమ్మల్ని కలుస్తారట అని చెప్పారు తప్పకుండా రమ్మనండి అని ఒక ఒకరోజు ఆయన ఒక్కరే వచ్చారు అప్పటి వరకు ఆయనకు అంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు ముఖంలో మంచి వర్చస్సు చూడగానే నమస్కరించాలనే రూపం ఒక ఫ్రెండ్ని ఎలా ఆహ్వానిస్తామో అలానే ఆహ్వానించాను ఇద్దరు సిగరెట్స్ని హ్యాపీగా కాల్చాము చెరొక కప్పు కాఫీ తాగాము ఆ తర్వాత మీరు ఎందుకు చూడాలని వచ్చారు అని అడిగాను డాక్టర్ గారు మీరు మధ్య మీ హాస్పిటల్ స్థలం రిజిస్ట్రేషన్ విషయంలో ఎదురైన సమస్యల గురించి ఆలోచిస్తున్నారు ఆ సమస్య పరిష్కరించడానికి వచ్చాను పదండి వెళ్దామన్నారు నేనెంతో ఆశ్చర్యపోయాను నేను ఆ స్థలం ముందు ఇంకో రెండు స్థలాలు కొన్నాను కావాలనే ఏ స్థలం అండి అన్నాను అవి కాదు అని ఈ మధ్య కొన్న స్థలం అని స్పెసిఫిక్గా చెప్పారు సరే ఆ స్థలం దగ్గరకు వెళ్ళాం ఆ స్థలం చూసి చాలా సంవత్సరాల క్రితం ఈ స్థలంలో మహాత్ములు సాధువులు సన్యాసులు తపస్సు చేశారు ఇది ఎంతో పుణ్యస్థలం ఇక్కడే మీరు హాస్పిటల్ కట్టండి ఎంతో మంచిది అన్నారు నేను ఎదుర్కొంటున్న సమస్యను మాస్టర్ గారు ఆ రోజే పరిష్కరించారు ఇక్కడికి సమీపంలోనే బాలాజీ అనే మహాత్ముని జీవ సమాధి ఉంది ఆయన రాఘవేంద్ర స్వామి వారి సమకాలీకులు అని చెప్పారు అని చెప్ చెప్తారు దసరా రోజుల్లో ఉత్సవం జరుగుతుంది అలా బాబా మాస్టర్ గారిని నా సమస్యను పరిష్కరించటానికే పంపించి తను సామాన్య మానవుడిని కాదని భగస్వరూపులని నాలో నమ్మకం కలిగించారు ఆ తర్వాత మాస్టర్ గారిని కలుస్తుండేవాడిని నేను ఇక్కడ మీకు ఒక వాస్తవం చెప్పాలి అదేంటంటే ఈ హాస్పిటల్ కట్టిన తర్వాతనే నాకు భగవంతుణ్ణి తలుచుకోవటం అనే మంచి లక్షణమో అప్రయత్నంగానే వచ్చింది ఇందుకు మాస్టర్ గారి పరిచయమో అనుగ్రహం కూడా ఒక కారణమే మొదట్లో ఆయన ముందు ఆయనతో పాటు సిగరెట్ తాగేవాణ్ణి ఆ తర్వాత రాను రాను ఆయనపై గౌరవాభిమానాలు పెరిగాయి దాంతో ఆయన ముందు సిగరెట్ తాగటం మానివేశాను వారి అన్నగారైన శ్రీ కృష్ణమాచార్యులు గారితో భరద్వాజ మాస్టర్ గారు కంటే పది సంవత్సరాల ముందే పరిచయం ఉంది చాలా ఫ్రీగా ఎన్నో విషయాలు ఆయనతో చర్చించేవాణ్ణి మా ఇంట్లో వారు నాలుగైదు సార్లు భోజనం కూడా చేశారు అలా వారితో సాహిత్యం ఉండి జ్ఞాన సముపార్జనకై వారి దగ్గరకు నేను వెళ్ళాను కానీ భరద్వాజ గారో ఆయన నా దగ్గరకు వచ్చారు నా సమస్యను పరిష్కరించారు అవసరమైనప్పుడు శిష్యుణ్ణి వెతుక్కుంటూ గురువే వస్తారని శాస్త్రం చెబుతుంది నా విషయంలో అలాగే జరిగింది అందుకే మాస్టర్ గారిని నా గురువుగా భావించాను స్వీకరించాను నాకు మాస్టర్ గారు ఎప్పుడు చెప్పినా ధునికి ప్రదక్షిణ చేయమని చెప్పేవారు బాబా తన గురువు తనకిచ్చిన ఇటుకను ఎంతో భద్రంగా గురుస్వరూపంగా భావించేవారు వారు గురువుకు ప్రతిరూపంగా ధునిని ప్రజ్వలింపజేశారు అందుకే బాబా తనను గౌరవించే వారికంటే తన గురువుని పూజించే వారంటే అభిమానిస్తారేమో బహుశా అందుకే కాబోలు నాకు ఎన్ని పెద్ద సమస్యలు వచ్చినా వాటిని బాబాకు చెప్పుకుంటాను ధునికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాను నాకు ఇంతవరకు తీరని కోరికంటూ లేదు రొటీన్గా మాత్రం యాభై ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాను నేను రాత్రిపూట ఎంత లై ఎంత లేటుగా పడుకున్నా ప్రద్దున్నే లేచి ఐదు గంటలకు ఆసనాలు వ్యాయామం చేస్తాను అతి సామాన్యమైన జీవితాన్ని గడుపుతాను ఇంకా ఎంతో చదవాలని వైద్య రంగంలోనే కాదు ఇతర రంగాల్లో సైతము ఎంతో నేర్చుకోవాలని ఉత్సాహం ఉంది రోజు విశ్వసాసనాన్ని చేస్తాను ఇప్పుడు నాకు సమస్యలున్నా అవి సమస్యలుగా అనిపించటం లేదు ఒకప్పుడు విపరీతమైన భయస్తుంది ఇప్పుడు అలాంటి భయాలన్నీ పోయాయి వృత్తిపరంగా ఒంటరిగా ఇతర ఊళ్ళకు కూడా వెళ్లాల్సి ఉంటుంది కానీ ఎలాంటి భయము లేదు ఇవన్నీ కూడా మాస్టర్గారి సాహచర్యం వల్ల వచ్చినవే ఇప్పుడు నాకు జీవితం ఇప్పుడు నాకు జీవితం ఎంతో సంతృప్తికరంగా ఉంది మాస్టర్ గారి దగ్గరకు పగటిపూట తీరికగా వెళ్లేందుకు మాట్లాడేందుకు వీలయ్యేది కాదు రాత్రిపూటనే వెళ్లేవాణ్ణి నా జీవితంలో ఏది అడిగినా అవుతుంది అని చెప్పేవారే కానీ ఇది కాదు లేదు అని వారెప్పుడు చెప్పలేదు ఒకసారి తణుకుకు ఏదో వివాహ సందర్భంలో వెళ్లాల్సి వచ్చింది వెళ్లి చీట అమ్మను సుధీంద్రబాబు గారిని దర్శించాలని సంకల్పం కలిగి మాస్టర్ గారి ఆశీర్వాదం తీసుకుందామని ఒకరోజు రాత్రి పది గంటలకు వెళ్ళాను ఆ రోజు ఏదో చదువుకుంటూనో వ్రాసుకుంటూనో మేల్కొనే ఉన్నారు కానీ నాకు మాత్రం ఇంటర్వ్యూ ఇవ్వలేదు అందువల్ల నేనెంతో పౌరుషంగా ఉక్రోషంగా ధునికి నూట ఎనిమిది ప్రదక్షలు చేశాను ఆ బర్నాడు తణుకు వెళ్ళాను నేను తణుకులో అడుగు పెట్టిన టైంకి అరగంట ముందుగా బాబుగారు ఆ ఊరు వదిలి ఎటో వెళ్ళిపోయారట నేను డాక్టర్ జేజే జే రావుగారు ఇంకొకరు మేము మేముగ్గ్గరము ఆ రోజు బాబుగారింటి ముందున్న అరుగుపై కూర్చున్నాం కానీ నాకు వారు రాలేదు తణుకులో ఉన్న ఇరవై నాలుగు గంటల్లోనూ ఆయన రాలేదు మాకు దర్శన భాగ్యమూ కలగనూ లేదు ఆయనను దర్శించే దర్శించలేకపోయాము ఎందుకో నాకు మాస్టర్ గారు పర్మిషన్ ఇవ్వలేదు బాబాగారు అవకాశం ఇవ్వలేదు మాస్టర్ గారు సమాధి అయ్యే ముందు రోజున నా వారి దగ్గరికి వెళ్ళాను ఆ రోజు రాత్రి అస్సలు కదలకుండా బెడ్రెస్ట్ పూర్తి విశ్రాంతి తీసుకోమన్నాను కానీ ఆయన చివరి వరకు బాబా సేవ చేసుకుంటూనే ఏప్రిల్ పన్నెండవ తేదీ పంతొమ్మిది ఎనభై తొమ్మిదిన ఆయన శరీరాన్ని వదిలారు ఆయనకు మనం ఎంత దగ్గరగా ఉన్నా ఆయనకు ఎవరమూ సంపూర్ణంగా తెలుసుకోలేకపోయాము అర్థం చేసుకోలేకపోయాము తెలుసుకున్నది చాలా చాలా తక్కువ భౌతికంగా ఆయనకు ఎంతో సమీపంగా ఉన్న వారు కూడా వారి ఆంతరిక శక్తి సామర్థ్యాలను తెలుసుకోలేకపోయారు మనలాంటి వ్యక్తే కదా అని అనుకున్నామే తప్ప అసలు ఆయన అంటే ఏమిటో తెలుసుకోలేకపోయాము ఇది మన దురదృష్టము మాస్టర్ గారు సమాధైన తరువాత ఒకసారి వారింటికి వెళ్ళాను ఎంతో అమాయకంగా ఉన్న ఆ వాళ్ళని చూస్తే నాకెంతో బాధ అనిపించింది మాస్టర్ గారి పైన కోపం కూడా వచ్చి మాస్టర్ గారు మీరు మహాత్ములుగా సమాజానికి ఎంతో సేవ చేసినా తండ్రిగా పిల్లలకు మాత్రం చాలా అన్యాయం చేశారు వారికి మీ అండదండలు ఎంతో అవసరం అయినా మీరు శరీరం వదిలేసి నిజంగా వారికి ఎంతో అన్యాయం చేశారు అని మాస్టర్గారి మీద కోపగించుకున్నాను నేను రోజు భోజనం చేశాక కొంతసేపు అలవాటు ప్రకారం రెస్ట్ తీసుకుంటాను ఆ రోజు అన్నం తిని పడుకున్నాను పట్టపగలే ఒక కల వచ్చింది కలలో మాస్టర్ గారు పిల్లలిద్దరినీ కూర్చోబెట్టుకుని పాఠం చెబుతున్నారు ఇంతలో నేను వెళ్ళాను నన్ను చూసి ఏం డాక్టర్ గారు ఎలా ఉన్నారు బాగున్నారా అని అడిగారు నమస్కారం సార్ మీరు ఎలా ఉన్నారో అని అడిగాను బాగానే ఉన్నాను పిల్లలకు పాఠాలు చెప్తున్నాను లేకపోతే మీరు ఊరుకుంటారా తిట్టరు అని అన్నారు కల చెదిరిపోయింది అప్పటికాయన సమాధి అయిన పది రోజులు కానీ ఆ కల నడుస్తున్నంతసేపు మాస్టర్ గారు లేరు సమాధి అయినారని గుర్తులేదు నాకు అస్సలు కళలు రావు అందుకే నేను ఆ కళను ఎంతో ఆ కళకు ఎంతో ప్రాధాన్యం ఇస్తాను కోపం వచ్చినా వెంటనే సమాధానం ఇచ్చారు ఆయన ఇక లేరు అనే ఫీలింగ్ లేదు ఆయన ఇప్పటికీ ఉన్నారు ఎప్పటికీ ఉంటారు అనేదే నా నమ్మకం వారు చిరంజీవులు చిరస్మరణీయులు జై సాయి మాస్టర్